అందరికీ నమస్కారం. చాలా కాలం తర్వాత అంటే మళ్ళీ మీరు, నేను కూడా ఊసులు ఛానల్ మళ్ళీ మర్చిపోతారేమో అని చెప్పి ఒక చిన్న షార్ట్ వీడియో. నేను కొంతకాలం నుంచి సరదాగా అంటే ఖాళీగా ఉండి చిన్న స్టడీ చేస్తున్నాను. స్టడీ అంటే ఎక్కడో కాదు, మా ఇంట్లోనే. అదేంటంటే అసలు నేను మా ఆవిడ గొడవ పడినప్పుడల్లా ఏ సబ్జెక్ట్ గురించి దెబ్బలాడుకుంటున్నాం అనే దాని మీద సరదాగా స్టడీ చేశాను ఖాళీగా ఉండి. 2-3 పాయింట్లు బేసిక్గా నేను ఫైండ్ అవుట్ చేశాను. అందులో మొదటిది ఏంటంటే, ఇది 2025 కదా, ఎప్పుడో 2002లో మ్యారేజ్ అయిన కొత్తలో ఏదో వాళ్ళ కజిన్స్ ముందు ఆవిడ గురించో ఆవిడ ఫ్యామిలీ మెంబర్స్ గురించో ఫ్యామిలీ గురించో ఏదో కొంచెం ఇన్సల్ట్గా మాట్లాడారంట. అంటే దరిదాపుగా 22-23 సంవత్సరాల నుంచి దగ్గర దగ్గర ఈ విషయం మీద సంవత్సరానికి 2 సార్లు 3 సార్లు. అది ఒకటి. రెండోది, ఆ తర్వాత 2 ఏళ్ళకో 3 ఏళ్ళకో మదర్ ఏదో అన్నారని, మీ సిస్టర్ ఏదో అన్నారని, ఇది ఒక అత్త ఆడబడుచు దీనికి టైటిల్. ఇది మూడోది, ఎవరో ఏదో కామెంట్ చేస్తే నేను దాన్ని వాళ్ళ దగ్గరికి వెళ్ళి దెబ్బలాడకపోవడము, లేదంటే వాళ్ళని గట్టిగా ఎందుకు ఇలా అన్నారు నా వైఫ్ని అని చెప్పి నేను అడగకపోవడం. ఈ 3 రీజన్స్ అంటే ఈ గతంలో జరిగిపోయిన వాటి సంగతి. ఇంకా భవిష్యత్తులో సంగతి, డబ్బు సంపాదించకపోతే ఎలా, వాళ్ళు సంపాదిస్తున్నారు, వీళ్ళు సంపాదిస్తున్నారు. సో జరిగిపోయిన దానికి ఫ్యూచర్లో జరగబోయే దానికే దెబ్బలాడుకుంటున్నాం తప్పితే అసలు ఇప్పుడున్న ప్రాబ్లం అయితే ఏం లేదు, ఏ ప్రాబ్లం లేదు. కాకపోతే గతంలో జరిగిపోయిన వాటికి ఫ్యూచర్లో జరగబోయవచ్చు. మనకు రేపు ఏం జరుగుతుందో మనకు తెలియదు, కానీ ఫ్యూచర్ గురించి మనం రకరకాలుగా <clears throat> ఊహించేసి దెబ్బలాడుకుని ఇది పరిస్థితి.
సో దీని మీద కొంచెం స్టడీ చేస్తే దేవుడు మనకి ఈ భూమి మీద మరే జీవికి ఇవ్వని కొన్ని ప్రత్యేకమైన లక్షణాలు ఇచ్చాడు. అదే ఆలోచన పరిధి, విషయ పరిజ్ఞానం, గుర్తు, ఆలోచించగలిగే శక్తి. సో ఇవన్నీ ఏ జంతువుకి ఉన్నా చాలా తక్కువ, చాలా పరిధి చాలా తక్కువ, మనకి చాలా ఎక్కువ. సో ఇంత భగవంతుడు ఇంత మంచి ఇచ్చిన దాన్ని మనం డబ్బులు ఆడుకోవడానికి, కొట్టుకోవడానికి, మనసులు పాడు చేసుకోవడానికి, లేదంటే ఇంకో దానికి ఇంకో దానికి చెడ్డదానికి వాడుకుంటూ మళ్ళీ మా ఇంట్లో మనశ్శాంతి లేదు, వాటికి తాళ్ళు కట్టి, లేదంటే ఎవరికో తీసుకొచ్చి అదేదో వ్రతాలు చేసి, లేదంటే ఇంకో దగ్గరికి వెళ్ళి ఇంకో దగ్గరికి వెళ్ళి ఏ జీవికి ఇవ్వనటువంటి ఒకటి రెండు మహత్తరమైన కొన్ని ఏమనుకోండి శక్తులని అనకూడదు కానీ ఒక బూన్ అలాంటివి మనం దాన్ని మనం విషంగా మార్చుకున్నాం. అంటే మనకు ఒక పనికొచ్చి ఒక గొప్ప దేవుడిచ్చిన వరాల్ని మనం పాడు చేసుకుంటూ తిరిగి మళ్ళీ భగవంతుణ్ణి ప్రొద్దుటే లేచి నాకు అది కావాలి, నాకు ఇది కావాలి, నాకు మనశ్శాంతి కావాలి, అది కావాలి, ఇది కావాలి అని చెప్పి మళ్ళీ మనం ఆల్రెడీ మనకు భగవంతుడు ఇవ్వాల్సింది ఇచ్చేసాడు. దాన్ని మనం సరిగ్గా ఫ్యాకల్టీస్ని మనం సరిగ్గా ఉపయోగించుకోవట్లేదు. సో ఈరోజు నేను చెప్పబోయే సలహా మీ అందరికీ ఏంటంటే, అంటే వీలుంటే ఇలాంటి ఎక్స్పెరిమెంట్ మీరు కూడా చేయండి. మోస్ట్లీ ఇలాంటి అంశాలు తప్ప ఇంక వేరే ఏమీ ఉండవు. సో కాబట్టి దాన్ని అవాయిడ్ చేసి, ఏంటిది గతంలో జరిగిపోయిన దాని గురించి, ఫ్యూచర్లో జరగబోవాల్సిన దాని గురించి, గతంలో ఏమనుకున్నా ఎవరో ఏదో ఎప్పుడో ఏదో అన్నారు, సో దానివల్ల నాకు కొంత ఇబ్బంది అయింది, సో దాని గురించి ఇంకా నేను ఇబ్బంది పడుతూనే ఉంటాను. ఇంకా ఈ రేంజ్లో మనం ఉంటే మనకి ఇంకా ఇల్లు సుఖశాంతులు లేదంటే ఇంకోటి ఇంకోటి ఇవన్నీ ఉండటానికి కొంచెం, అంటే మొత్తం పాడైపోతాయని కాదు, బట్ పూర్తిగా అవాయిడ్ చేసుకోవడానికి ఇది మనకి ఉపయోగపడుతుందనే సందర్భంగా ఈ ఊసు మనం చెప్పుకోవడం జరుగుతుంది. అది ఒకటి. ఇంకా రెండో విషయం, మనకి భారతదేశం లేదంటే మన దేశం లాంటి డెవలపింగ్ కంట్రీస్లో ప్రొడ్యూస్ అయ్యే ఏ బెస్ట్ ప్రోడక్ట్ కూడా మోస్ట్లీ 90% బెస్ట్ ప్రోడక్ట్స్ ఏది కూడా మనం తినం, మోస్ట్లీ ఎక్స్పోర్ట్ అయిపోతాయి. ఎందుకంటే మన రూపాయి కన్నా మనం వేరే కరెన్సీలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఆటోమేటిక్గా మనం ఎక్స్పోర్ట్ చేసుకుంటూ ఉంటాం. అలాగే మన భీమవరం నుంచి ప్రొడ్యూస్ అయ్యే రొయ్యలు 90% యుఎస్కి, చైనాకి ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటాయి. అవి మనం ఇక్కడ ఎవరు ఆ రొయ్యలు తినరు. అది ఒకటి ఏదో రొయ్యలు కొలెస్ట్రాల్ అనో ఇంకోటనో ఇంకోటనో అందుబాటులో ఉన్నా కూడా, మిగతా ప్రోడక్ట్లు ఏవి అందుబాటులో లేకపోయినా కూడా మనం కొనలేని తినే పరిస్థితిలో ఉన్నా, బట్ ఇవి మనకు అందుబాటులోనే ఉంటాయి కాబట్టి యుఎస్లో తింటున్నారు, చైనాలో తింటున్నారు. ఇక్కడ నుంచి మనం రకరకాల ప్రాసెస్లు చేసి బోల్డ్ ఇది చేసి అది చేసి దాని షెల్ఫ్ లైఫ్ 6 నెలల తర్వాత కూడా వాళ్ళు అక్కడ ఈ రొయ్యల్ని వాళ్ళు తినడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే దీంట్లో ఈ కల్చర్లో యాంటీబయాటిక్స్ వాడకం అనేది అసలు ఉండదు. ఎందుకంటే ఫామ్ హార్వెస్ట్ చేసేటప్పుడు వాళ్ళు ఎక్స్పోర్టర్స్ ఎవరైతే ఈ ఫామ్ హార్వెస్ట్ రొయ్యలు పట్టుకుంటున్నారో వాళ్ళు ముందే టెస్ట్ చేస్తారు యాంటీబయాటిక్ ట్రేసెస్ ఉన్నాయా లేదా అని. ఉంటే కనుక వాళ్ళు రిజెక్ట్ చేస్తారు. దానివల్ల ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లోని యాంటీబయాటిక్స్ వాడటం అనేది లేదని చెప్పుకోవాలి. అలాంటి ఒక నాన్ వెజ్ మనకు అందుబాటులో ఉన్నా కూడా మనకి వినియోగం తక్కువ. ఒకవేళ ఇన్ కేస్ మీకు ఎవరికన్నా ఈ ప్రాన్స్, ఈ ఎక్స్పోర్టెడ్ క్వాలిటీ ప్రాన్స్ మీకు ఎవరికన్నా కావాలి అంటే మీకు ఒక నెంబర్ చెప్తాను, Padmavathi Freshly Prawns అని చెప్పి. వీళ్ళు చేసే ప్రాసెస్కి ఈవెన్ వాళ్ళు ఏ విధంగా ఈ ప్రాసెస్ చేస్తారు ఏంటి అనేది గవర్నమెంట్ వాళ్ళు చెప్పడం, వాళ్ళు వచ్చి చూడటం, వీళ్ళు ఆ ప్రాసెస్లో యూజ్ చేసే వాటర్ని కూడా వాళ్ళు టెస్ట్ చేయడం, ఇవన్నీ చేసి వాళ్ళకి FASSI అని చెప్పి ఒక స్టాండర్డ్ క్వాలిటీ యొక్క పారామీటర్ అది కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. సో వాళ్ళ నెంబర్ చెప్తున్నానండి, 9661664779. మళ్ళీ ఇంకొకసారి రిపీట్ చేస్తున్నాను, 9661664779. ఈ నెంబర్లో మీరు కనుక కాల్ చేసి మీకు కావాల్సిన క్వాంటిటీ, మీకు కావాల్సిన సైజు ఇవన్నీ చెప్తే వాళ్ళు డెలివరీ చేయడం జరుగుతుంది. బయట ప్రదేశాలకైతే ఆర్టీసీ ద్వారా పంపడం, భీమవరం సరౌండింగ్లో అయితే వాళ్ళు చెప్తారు ఏ విధంగా దాన్ని వాళ్ళు డెలివరీ చేయగలుగుతారు అనేది. ఆ నెంబర్ మీరు కాంటాక్ట్ చేస్తే కింద కూడా వస్తుంది ఆ స్క్రోలింగ్ లాగా మనకి డిస్క్రిప్షన్.
ఏదైతే నెంబర్ ఉందో కాంటాక్ట్ నెంబర్, ఎవరైనా కావాల్సిన వాళ్ళు దాన్ని యూటిలైజ్ చేసుకోవచ్చు. మార్కెట్లో కూడా దొరుకుతాయి ఇంతకన్నా తక్కువగా. వీళ్ళది డెఫినెట్గా మార్కెట్లో కన్నా ఎక్కువ ఉంటుంది. మీకు అంటే ఆక్వాకల్చర్ గురించి, పర్టికులర్ ప్రాన్ కల్చర్ గురించి తెలిసిన వాళ్ళు ఉండొచ్చు. తెలవని వాళ్ళకి ఏంటంటే ఈ ఆక్వాకల్చర్లో హార్వెస్టింగ్ మోస్ట్లీ డిస్ట్రెస్ హార్వెస్టింగ్ జరుగుతుంది 80%. అంటే ప్లాంట్ హార్వెస్టింగ్ చాలా తక్కువ. ఏదో కంప్లైంట్ రావడం, చెరువు అర్జెంటుగా పట్టడం అనేది, దాంట్లో కొంత మెటీరియల్ పాడవడానికి పాసిబిలిటీస్ ఉంటాయి. అది కొంత మార్కెట్లో ఈ వీళ్ళు Padmavathi Freshly Prawns ఇచ్చే వాళ్ళ కన్నా కొంత రేట్ ఆబ్వియస్గా తక్కువగా ఉంటుంది. అది ఎక్స్పోర్ట్ రిజెక్టెడ్ కాబట్టి. బట్ వీళ్ళు మాత్రం అట్లా ఎక్స్పోర్ట్ రిజెక్టెడ్ కాకుండా ఎక్స్పోర్ట్ ఏదైతే అవుతుందో అదే ఈవెన్ మ్యాచ్ పే కూడా తీసేసి దాన్ని ఒక మంచి ఎన్విరాన్మెంట్లో దాన్ని పెట్టి సేల్ చేయడం జరుగుతుంది. ఎవరైనా కావాల్సిన వాళ్ళు అది చెప్పిన నెంబర్కి మీరు కాంటాక్ట్ చేసుకోండి. సో మళ్ళీ నెక్స్ట్ పోస్ట్లో మళ్ళీ కలుద్దాం. Thank you, bye bye.